మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో అప్పటికే బోధకులు ఉన్నారు, అప్పటికే ప్రవక్తలు ఉన్నారు. ప్రవక్తల యొక్క పని ఏమిటి అన్నది గనక మనం చూసినట్లయితే, ప్రవక్తలు దేవుని యొక్క మాటను ప్రజల వద్దకు చేరవేసేటటువంటి పని చేస్తారు. అందులో భవిష్యవాణి లేదా భవిష్యత్తులో జరగబోయేటటువంటిది కూడా మిళితమై ఉండే అవకాశం ఉంది. భవిష్యత్తులో జరగబోయేది కూడా మిళితమై ఉండే అవకాశం ఉన్నటువంటి ప్రవచనములు చెప్పగలవారు, అలాంటి వారు ఉన్నారు. వారిని ఉపయోగించుకుని పరిశుద్ధాత్ముడు మాట్లాడా తెలియదు, ఇక్కడ వ్రాయబడలేదు. ఇక్కడ ఎంతవరకు వ్రాయబడి ఉంది అని అంటే, హేరోదుతో కూడా పెంచబడిన మనుయేను సౌలు అనే ప్రవక్తలు బోధకులు ఉన్నారు. ప్రవక్తలు బోధకుల ద్వారా మాట్లాడుండొచ్చు, లేకపోతే డైరెక్ట్గా పౌలు బర్నబాతో మాట్లాడుండొచ్చు, లేకపోతే ఇంకెలా మాట్లాడాడో ఇక్కడ వివరణ లేదు. మనం చూద్దాం మామూలుగా సంఘములో ఎలా ఎలా ఎవరెవరితో మాట్లాడాడు అన్నది చూద్దాం. కానీ పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడా మాట్లాడడా, ఈ విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ 13వ అధ్యాయంలో డైరెక్ట్గా అపోస్తలులతో మాట్లాడా అని చెప్పలేదు, అపోస్తలులతో తిరిగిన వారైనటువంటి వారితో మాట్లాడారా అని చెప్పలేదు. ఏం చెప్తున్నాడు అని అంటే, అంతియోకియలో ఉన్న సంఘములో ఉన్నటువంటి సంఘస్థులు ఎవరు వీళ్ళు? బర్నబా, నిగేరుడైన సుమెయోను, కురేనుడైన లూకయ, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనుయేను, సౌలు అనే ప్రవక్తలను బోధకులను ఉండే వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా వీరితో మాట్లాడాడు. వీళ్ళలో అపోస్తలులు లేరు. మనకు తెలిసినటువంటి 12 మంది అపోస్తలుల్లో ఒకరు కూడా ఇక్కడ లేరు. 12 మంది తర్వాత ఎన్నుకున్నటువంటి పౌలు కూడా వీళ్ళలో లేడు. కానీ వీరితో ప్రభువు మాట్లాడుతున్నాడు, వీరితో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. సో మనకి ఇక్కడ నేర్చుకునేటటువంటి ప్రిన్సిపల్ ఏమిటి అని అంటే, పరిశుద్ధాత్ముడు మాట్లాడగలవాడు. పరిశుద్ధాత్ముడు అక్కడున్నటువంటి బోధకులు మరియు ప్రవక్తల ద్వారా మాట్లాడా, లేకపోతే వ్యక్తిగతంగా ఎవరినైతే పంపాలని అనుకున్నాడో వారితో డైరెక్ట్గా మాట్లాడా అన్న విషయంలో ఇక్కడ స్పష్టత లేకపోయినప్పటికీ వారితో మాట్లాడాడు. అలాగే అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయం మనం చూస్తాం. 16వ అధ్యాయంలో 6 నుంచి 7 వరకు మనం చూస్తే, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరచినందున. ఏ విధంగా ఆటంకపరిచాడు? ఇప్పుడు అంటే కొంతమంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు మనకు, ఏంటంటే ఎలా నన్ను దేవుడు స్వస్థపరిచాడు, ఎలా స్వస్థపరిచాడు, ఏం చేసి స్వస్థపరిచాడు, మాత్రరిచ్చాడా, డాక్టర్ దగ్గరికి పంపించాడా, ఇలాంటి అంటే స్పిరిచువల్ ఆత్మీయమైనటువంటి అంశాలను శరీరముతో కూడినటువంటి విశ్లేషణ వివరణకు వాటిని లోను చేసే విధంగా కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రభు